సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి రాజులు పదిహేడవ అధ్యాయం మొదటి వచనం. అంతట గిలాదు కాపరస్థుల సంబంధియును తిష్బీయుడునైన ఏలీయా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారమగుగాక, ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఈ వాక్య భాగములో చూడగలిగినట్లయితే ఏలియా యొక్క దేవుడు ఎవరు? ఆయన ప్రార్థన ఆలకించువాడు. రాజగు ఆహాబు ఎదుట భయము లేకుండా నిలువబడిన ప్రవక్త నా మాట ప్రకారము కాక వర్షమైనను మంచైనను పడదు అని సవాలుకరముగా మాట్లాడుచున్నట్టుగా మనము చూడగలం. కారణము, అతడు దేవుని ఎదుట నిలువబడి ఉండగలిగాడు గనుక ప్రకృతి అతనికి లోబడుచూ ఉంటున్నది. ఏలియా యొక్క ఆధిక్యత ఏమిటి అని చూడగలిగినట్లయితే, నేను యెహోవా సన్నిధిని నిలవబడి ఉన్నాను, ప్రార్థన విజ్ఞాపనలో నిలిచి ఉన్నాడు. దేవుని శక్తి మహిమ నన్ను నింపుకొని ఉన్నది అనునదే మనము గ్రహించవలసిన విషయం. సర్వశక్తిగల దేవుని ఎదుట నిలువబడిన ఎడల వర్షమును మంచును మన ఆజ్ఞకు లోబడడం అనేది కూడా జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఒక దినము యెహోషువ సూర్యచంద్రులను ఆజ్ఞ ఇచ్చినప్పుడు సూర్యుడు నీవు గిబియోనులో నిలువము, చంద్రుడా నీవు అయ్యాలోనులో నిలువము అని అతడు చెప్పినప్పుడు ఆకాశమందు నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదని పరిశుద్ధ గ్రంథంలో మనము స్పష్టంగా మనము చూడగలము. నిజమే, దేవుని బిడ్డలైనటువంటి వారు చేసేటువంటి ప్రార్థన దేవుడు తప్పనిసరిగా ఆలకించినటువంటి వాడై ఉంటున్నాడు. పాపినైన నన్ను కరుణించుము అని సుంకరి క్లుప్తంగా ప్రార్థించగలిగాడు.
అతని ప్రార్థన ఆలకించిన ప్రభు అతనిని నీతిమంతునిగా తీర్చగలిగాడు. నిశ్చయముగా ప్రభు మీ ప్రార్థనను ఆలకించును. కాబట్టి సొమ్మసిల్లక మనము ప్రార్థించేటువంటి వ్యక్తులుగా మనముండాలి. ఒక్కొక్కసారి మనము చేసిన ప్రార్థనలకు జవాబు రాలేదు అని చాలా మటుకు మనము బాధపడిపోతూ దుఃఖపడిపోతూ ఉంటాము. లేదు, నువ్వు చేసిన ప్రార్థన ఆలకించిన దేవుడు తగిన సమయం వచ్చినప్పుడు నీ ఊహకందని అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేయడం అనేది జరుగుతుంది. అందుకే ఆసక్తికరముగా ప్రార్థించిన ఏలియాను గూర్చి, ఏలియా మనవంటి స్వభావం గలగ మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షం పడలేదు. యాకోబు ఐదు పదిహేడు ఆమె చదువుకొనండి. ఈరోజు మనం ఆలోచించుకోవాలి, అతని వంటి స్వభావం కలిగినటువంటి మనము కూడా దైవ సన్నిధానములో ఏ యొక్క అంశాన్ని దేవుని దగ్గర పెట్టి మనం ప్రార్థించడము జరగగలుగుతుందో తప్పనిసరిగా ఆలకించిన దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని చేయువాడై ఉంటున్నాడు. ఏలియా ఆసక్తిగా ప్రార్థించగలిగాడు. అందును బట్టి దేవాతి దేవుడు ఆకాశము మూయబడడం, మరలా మూడున్నర సంవత్సరములు తర్వాత ప్రార్థించగా ఆకాశము తెరవడం, దేవుడు భారీ వర్షాన్ని కురిపించడం, ఇవన్నీ కూడా మనం వాక్య భాగములో చూస్తుంటున్నాము. అందుకే కాబట్టి ఏలియా యొక్క దేవుడు ఎక్కడ ఉన్నాడు అని సవాలుకరముగా మనకు దేవుని సన్నిధానములో మనము ప్రార్థించేటువంటి వ్యక్తులుగా కూడా ఉండాలి. ఆయన మన యొక్క ప్రతి ప్రార్థనకు కూడా తక్షణమే ఆయన జవాబు ఇచ్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. కావున దేవుని యొక్క బిడలైన మన జీవితంలో కూడా ఏలియా యొక్క దేవుడు మన దేవుడు అని, ఆయన మన యొక్క ప్రార్థన అంగీకరించగలుగుతాడని, తక్షణమే మనకు జవాబును కూడా ఇవ్వగలుగుతాడని విశ్వాసాన్ని ఉంచి మనం ముందుకు సాగడం ఎంతైనా మనకు మంచిది. నేను మళ్ళీ చెబుతున్నా, మీ ప్రార్థనలు వ్యర్థం కావు. మీరు విడిచిన కన్నీరు వ్యర్థం కాదు. మీ మనస్సు ఇప్పటికే ఎంతో విరిగి నలిగిపోయాది. దాన్ని కుదుటపరిచే దేవుడు మన మధ్య ఉంటున్నాడు. భవిష్యత్తులో ఆయన చేయబోయేటువంటి కార్యాలను మన జీవితంలో పొందుకొని ఆ పరమ తండ్రిని మహిమపరుద్దాం. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు తండ్రి చెల్లిస్తుంటున్నాము. దేవా, మీరు మా ప్రార్థన ఆలకించినటువంటి దేవుడై ఉంటున్నారు. ఏలియా యొక్క ప్రార్థన కూడా మీరు ఆలకించినటువంటి దేవుడై మీరుంటున్నారు. మేము నమ్ముతున్నాము తండ్రి, ఏదో ఒక రోజున దేవా మా వెనకటి రోజుల నుండి ప్రస్తుతం కూడా ఎన్నోసార్లు మీ దగ్గర మొరపెట్టగలిగాం. ప్రతి దానికి ఒక రోజున జవాబు అనేటువంటిది ప్రభా మేము చూడగలుగుతాం. ఈ సమయములో మీ బిడ్డలందరినీ కూడా ప్రత్యేకమైన రీతిగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.